జగన్మోహన్ రెడ్డి అంటే ఎందుకంత భయం చంద్రబాబు అంటూ మాజీ ఎమ్మెల్యే, దక్షిణ నియోజకవర్గ సమన్వయకర్త వాసుపల్లి గణేష్ కుమార్ సూటిగా ప్రశ్నించారు. చిత్తూరు జిల్లాలో రోడ్డున పడ్డ మామిడి రైతులకు మద్దతు తెలిపేందుకు వచ్చిన జగన్మోహన్ రెడ్డిపై ఎందుకు అంత కుతంత్ర రాజకీయాలు చేస్తున్నారని కూటమి నేతలపై వాసుపల్లి ధ్వజమెత్తారు. మామిడి పండ్లపై రెండు రూపాయల ధర పట్టిక పెట్టి కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలు ఎండగడుతూ ఆసిల్మెట్ట కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లకు వాసుపల్లి మాస్ వార్నింగ్ ఇచ్చారు. అక్కడి తోతాపూరి మామిడికాయలకు గిట్టుబాటు ధర రెండు రూపాయలు ఇస్తే రైతులు ఎలా బతకాలని ప్రశ్నించారు. చంద్రబాబు ఎన్నిసార్లు సీఎం అయినా రైతులు అంటే ఎప్పుడు చిన్న చూపేనన్నారు. మొన్న మిర్చి, నిన్న పొగాకు, ఇప్పుడు మామిడి రైతులు జగన్మోహన్ రెడ్డి అండగా నిలవడానికి మద్దతు ఇస్తే ఓర్వలేక అక్రమ కేసులు బనాయించడం సిగ్గుచేటని అన్నారు. నారా లోకేష్ కేవలం రెడ్ బుక్ రాజ్యాంగానికి, పవన్ కళ్యాణ్ కూటమికి పోస్టర్ మాదిరి మిగిలిపోయారన్నారని ఎద్దేవా చేశారు.
నోరు నొక్కేయడానికి కోసం అని చెప్పేసి రెండు వేల మంది పోలీసులు, ఐఏ ఐపీఎస్ ఆఫీసర్స్, ఎస్పీలు, డిఎస్పీలు, ఏసీపీలు, సిఐలు, ఎస్ఐలు ఎక్కడికక్కడ బ్యారికేడ్స్ వేసి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే వే అంతా కూడా నానా నిర్బంధాలు గురిచేసి ముసలి వాళ్ళు అనకంట, మహిళలు అనకంట కొట్టి, లాఠీలతో కొట్టి, ఎవరండి నాకు అర్థం కావట్లేదు. Who has given the power of handling the people? I'm asking directly to the bureaucrats, I P S people. How dare you can say that I'll put rowdy sheet if suppose anyone attends Jaganmohan Reddy గారి కార్యక్రమము? ఒక రైతుల కోసం పోరాడే హక్కు లేదండి ప్రతిపక్ష నాయకుడికి. మీరు తప్పులు చేస్తే మేము కూడా కళ్ళు మూసుకొని ఇంట్లో ఉండాలండి. ప్రశ్నించే హక్కు ఇవ్వలేదా ఈ రాజ్యాంగం? ఇదేం బ్రిటిష్ ప్రభుత్వం నడుస్తూ ఉందా? బ్రిటిష్ ప్రభుత్వం అలాగనే అన్డెమోక్రటిక్ రూలు ఈ భారతదేశం రెండు వందల సంవత్సరాలు అణచివేసింది. అన్డెమోక్రటిక్ రూల్, వాళ్ళ ఇంట్రెస్ట్ కాపాడడం కోసం అని చెప్పేసి సెపరేట్ సెపరేట్ సివిల్ సర్వీస్ ఇన్స్టిట్యూట్స్ని పెట్టుకుంది, లీగల్ సిస్టమ్ని పెట్టుకొని బ్రిటిష్ని కాపాడడం కోసం అన్డెమోక్రటిక్గా భారతదేశ ప్రజలందరినీ కూడా అణచివేయడం కోసం చెప్పేసి ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగాన్ని ఏమో వాళ్ళు అవలంబిస్తే, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాదని చెప్పేసి లోకేష్ ఒక రెడ్ బుక్ రాజ్యాంగం, ఒక ఇన్స్టిట్యూట్ మాదిరిగా తయారు చేస్తా ఉన్నాడు అన్నమాట. అంటే బ్రిటిష్ ఏ రకంగా అయితే చేసిందో రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకుని వచ్చారన్నమాట. అదొక ఇన్స్టిట్యూట్ ఇప్పుడు ఇది. దాన్నే ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది ఈ బ్యూరోక్రాట్స్. సిగ్గుండాలండి. రైతులకి ఏంటంటే గిట్టుబాటు ధర రెండు రూపాయల కేజీ రెండు రూపాయలకి ఇస్తారా మామిడి పండు? ఎంత కష్టపడితే రైతు పోనీ రెండు రూపాయలైనా సకాలంలో ఇచ్చావయ్యా నువ్వు చంద్రబాబు నాయుడు, లోకేష్. చిత్తూరు జిల్లా కదా మీరు పుట్టింది, కుప్పము. ఎన్ని ఎకరాలు పండిస్తున్నారు? రెండున్నర లక్షల ఎకరాల భూమిలోనేమో రైతులేమో కేవలం ఈ మామిడి పళ్ళు సాగే చేస్తారన్నమాట. గత ప్రభుత్వం మా జగన్మోహన్ రెడ్డి గారు మే నెలలోనే వాటికి రేటు పదహారు రూపాయలు కట్టి మార్కెటింగ్ చేసేవారు. ప్రభుత్వం కొనేదే, జగన్మోహన్ రెడ్డి గారు కొనేవారు, అది క్రషర్స్కి అమ్మేవారు. మీకు తెలీదా ఎంతమంది క్రషర్స్ ఉన్నారని చెప్పి?
Forty-four Valangi.
ఆ క్రషర్స్ తోటి ఏమో మీ మింగిలైపోయి సుమారు అరవై ఐదు క్రషింగ్ యూనిట్స్ చిత్తూరు జిల్లాలో ఉంటే వాళ్ళు మే నెలలో తెరవాల్సిన యూనిట్స్ని, ఇండస్ట్రీస్ని జూన్ దాటితే కానీ తెరవలేకపోయారు. అంటే మామిడి పళ్ళు పంట వచ్చిందంతా రైతు దగ్గర నిలవైపోయి కుళ్ళిపోయి నష్టపోయి ఇంకా బాబాయ్ నాకు ఏ రేట్ అయినా సరే పర్లేదని చెప్పేసి అనిపించే రేట్ ఏమో మీరేమో వాళ్ళని కార్నర్ చేసి కార్నర్ చేసి ఇది ఎంత, ఇది హ్యూమన్ రైట్స్ రాదండి.
Forty-four Valangi M E.
ఎందుకు చంద్రబాబు నాయుడు మీద కేసు బుక్ చేయరు? నాకు అర్థం కావట్లేదు. ఇది హ్యూమన్ రైట్స్లోకి రా రాదా? Protection of human rights. Amit Shah గారు ఇమీడియట్గా ఇంటర్వ్యూన్ అవ్వాలి. It's dire emergency to intervene into this Andhra Pradesh law and order. As a home minister, as a home minister సరిదిద్దవలసిన బాధ్యత ఉంది అతనికి. Otherwise India's image abroad will be dented. చెప్తా ఉన్నాను. ఇక్కడ జరుగుతున్న అన్యాయం వల్ల, ఇక్కడ డెమోక్రసీకి జరుగుతున్న అన్యాయం వల్ల the biggest democratic country అని చెప్పేసి చెప్పుకునే ఇండియాకి అబ్రాడ్లో మచ్చపడుతుంది.
మీడియా కూడా మేము చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా సీఎం నెక్స్ట్, ఫ్రెండ్షిప్ చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఒకటే చెప్తాను, సలహా ఇస్తాను ఈనాడికి, టీవీ ఫైవ్కి, ఏబిఎన్కి నేను ఇచ్చే సలహా ఏంటంటే ఫ్రెండ్షిప్ చేసుకోండి. ఇంకా ఇంకా మీరు ఎంత రాతలు రాసినా, ఎన్ని రకాలుగా డార్మెంట్ చేసినా సరే, న్యూస్లన్నీ కూడా హైడ్ చేసేసినా, కప్పేసినా సరే, ఎంత బుర్ర జల్తే వజ్రం వజ్రమే, వజ్రం వజ్రమే. సో అందుకే మీరు ఫ్రెండ్షిప్ చేసుకోండి దయచేసి.